హై వ్యూవర్స్, బూతులు తిట్టే మంత్రులు కుప్ప కూలిపోయే సమయం రాబోతుంది. అసలు మంత్రులుగా ఉండే వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకి తెలుసా? ఇల్లే కాదు, ఉన్నాయి నా దగ్గర జాతకాలు ఉన్నాయి, అందరి జాతకాలు బయట పెడతా. లోకేష్ దగ్గర రెడ్ డైరీ ఒకటి ఉంది కదా, నా దగ్గర పిఆర్ డైరీ ఉంది, మొత్తం బయట పెడతా. ఎవరి మాట అంటుంది? 30 years industry Prithvi, Srikakulam నుంచి శ్రీకాళహస్తి వరకు 2019 ఎన్నికలప్పుడు ఇప్పుడు అధికారంలో ఉన్న వైసీపీ వాళ్ళు నన్ను ఎట్లా వాడుకున్నారంటో నాకు తెలుసు, నాకు ఏం చెప్పారంటో నాకు తెలుసు, వాళ్ళు ఏం చేశారంటో నాకు తెలుసు, అన్నీ బయట పెడతా. ప్రస్తుతం జగనన్న వదిలిన బాణం ఉందే, ఆమె జగనన్న వదిలిన బాణం కాదు, కాంగ్రెస్ వదిలిన బాణం. తిరిగి తిరిగి ఇప్పుడు వైసీపీని ముంచేయబోతుంది ఆమె అని చెబుతూ పృథ్వీరాజు ఎన్నాళ్ళు పడ్డటువంటి బాధను వెలగక్కాడండి. రోజా ఆమె ఏం మాట్లాడిద్ది ఏంటన్న దానికి సంబంధించి నేను అనుకోవటం బూతులు మాట్లాడేదని చెప్పేసి ఆమెను అన్నాడు, మరి కొడాలని నాకు అర్థం లేదు. కానీ బట్ ఒక్కొక్క మంత్రులు అయితే కుప్ప కూలిపోయే సమయం అయితే వచ్చింది. ఎందుకంటే ఈసారి వైసీపీ దారుణంగా ఓడిపోబోతుంది అంటున్నాడు. ఎలా? చిరంజీవి, పవన్ కళ్యాణ్ వీళ్ళిద్దరు అన్నదమ్ములు, వీళ్ళ అభిమానులు చాలామంది ఉంటారు. వాళ్ళల్లో ఈరోజు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఉన్నాడు కదా, ఆన్ సైడు పార్టీ పరంగా వచ్చేవాళ్ళు ఈసారి ఎక్కువగా ఉండబోతూ ఉన్నారు అని ఇండైరెక్ట్గా చెప్తూ, చంద్రబాబు పవన్ కళ్యాణ్ వదిలిన బాణంలాగా నేను పనిచేస్తానంటూ, నాకే పదవి వద్దు, నేను ఎక్కడా పోటీ చేయను, కానీ నేను వీళ్ళ కోసం పనిచేస్తా. గతంలో వైసీపీ కోసం పనిచేసి ప్రచారం చేసి ఏ నష్టపోయినా నాకు తెలుసు, ఈ రాష్ట్రం ఏం కోల్పోయిందో వాళ్ళకి తెలుసు, వీళ్ళు ఎలా మోసం చేశారనేది ఈరోజు అంతా చూస్తూనే ఉన్నారు, అవన్నీ కూడా నేను బయట పెడతా అని ఈ పృథ్వీ మాట్లాడుతూ అసలు వైసీపీకి ఒక రకంగా వణుకు పుట్టించాడు. ఎందుకంటే చిన్న లాజిక్ చెప్తా. పృథ్వీ సినిమా నటుడు, జూనియర్ ఆర్టిస్ట్ అంటే కాదు, క్యారెక్టర్ ఆర్టిస్టు, అండ్ ఇండస్ట్రీలో కొంచెం బాగానే పేరుంది, పొలిటికల్గా బాగానే పేరుంది, జనాలకు బాగానే తెలుసు. సాధారణంగా ఇప్పుడున్న సోషల్ మీడియా ఇదిలో ఎవరో అమాయకంగా పిచ్చి పిచ్చిగా వీడియోలు చేసి పెడుతున్నటువంటి వాళ్ళని చూసే ఎంకరేజ్ చేస్తూ ఫ్యాన్ ఫాలోయింగ్ వాళ్ళు పెరుగుతూ ఉంది. అగ్గిపెట్టి మచ్చని ఎవరు అంటాడు, నేను అప్పుడప్పుడు చూస్తూ ఉంటాను. అంటే this is ఫ్లోలో ఎవరు ఇతను ఎట్టున్నాడు, ఇతను సైకిల్ కరెక్ట్గా ఉన్నా పక్కన అట్లా చెప్తే చేస్తున్నాడు, ఇతను ఏంటబ్బా అనుకుంటూ ఉంటారు. బట్ అతను సెలబ్రిటీ అటు ఇప్పుడు కొంతమందికి, బట్ అతను చేసేవంతా చూస్తూ ఉంటారు. నేను తప్పడతలేదండోయ్, నేను అసలు ఏం తక్కువ చేయట్లే ఆయన, ఓకేనా? బట్ నాకైతే అతను సైకలాజికల్గా ఫుల్ ఏమంటారు 100% కరెక్ట్గా ఉండడానికి ఫీలింగ్ అయితే నాకు మరి ఎక్కడో కొంచెం మిస్ అవుతూ ఉండేది. మేబీ అతను మంచోడే, బట్ అతనికి ఉన్నటువంటి అలవాట్లను లేదు అన్నప్పుడు అతనికి ఉన్నటువంటి మ్యానరిజాన్ని మిగతా వాళ్ళు క్యాష్ చేసుకుంటూ ఉంటారు. ఆ రీల్స్ చేయించి, ఈ వీడియోలు చేయించి, నువ్వు వాళ్ళ నన్ను వీళ్ళ నన్ను అది ఇది అని చెప్పేసి అత్యంత బూతులు తిట్టిచ్చేసి కొట్టించుకుంటారు రకరకాలుగా. ఎందుకు ఇప్పుడు ఇది చెప్పాను? ఇటువంటి వాళ్ళ చేత గనక మనం ఎవరైనా తిట్టిస్తే, లేదు ఇటువంటి వాళ్ళు గనక రే నాయన నేను బాగానే ఉన్నాను రా బాబు, అవన్నీ రీల్స్ ఇప్పుడు నేను చెప్తున్నాను అని చెప్పేసి ఓపెన్గా ఏదైనా ముందుకు వచ్చి చెప్తే జనాలు మొత్తం ఏమనుకుంటారు, అరే నిజమా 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 అనుకుని మొత్తం వైరల్ చేసి పడేస్తారు. అలా సోషల్ మీడియాలో ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ప్రొఫైల్ పెట్టి అవి పెట్టి ఇవి పెట్టి మొత్తం వైరల్ చేసుకుంటా పోతా ఉన్నారు. అట్లాంటిది అందరికీ తెలిసినటువంటి వ్యక్తి, సినిమాలో నటించిన వ్యక్తి, గతంలో జగన్మోహన్ రెడ్డి పొగిడిన వ్యక్తి, గతంలో మన వైసీపీలో ఉంటూ మిగతా పార్టీలను ఏకి పారేసినటువంటి ఈ పృథ్వీ ఇప్పుడు వాళ్ళన్నీ కూడా PR diary, that means Prithviraj డైరీలో ఉన్నాయి అని చెప్పేసి 1 by 1 1 by 1 తీసి నేను చదువుతాను, తీసి నేను బయట పెడతాను, చూసుకోండి మరి అని చెప్పేసి అన్నాడు. అంటే పృథ్వీతో సరదాగా ఉండి రొమాంటిక్ విషయాలు షేర్ చేసుకున్న వాళ్ళు ఎంతమంది ఉంటారు? ఇల్లీగల్ రిలేషన్ షేర్ చేసుకున్న వాళ్ళు ఎంతమంది ఉంటారు? గలీజ్ దందా నడిపిన వాళ్ళు ఎంతమంది ఉంటారు? అవి పృథ్వీతో డిస్కస్ చేసినప్పుడు అవి మైండ్లో ఉంటాయిగా. అవి మేబీ చెప్పడం అనుకుని ఉండొచ్చు, ఇతను చెప్పకపోవచ్చు, నేను పేరు చెప్పను, కానీ వైసీపీలో ఒక నాయకుడు ఉన్నాడు, వైసీపీలో ఒక నాయకురాలు ఉంది, వాళ్ళు ఏం చేస్తారో తెలుసా అని ఆయన హింటిస్తే సరిపోదా? గుమ్మడికాయలు దొంగ భుజాలు తడుముకున్నట్టు ఇతను ఇచ్చే లీడ్ పాయింట్ ద్వారా ఎక్కడో చోట చిన్న క్లూ దొరికితే సోషల్ మీడియాలో జనాలు ఏకి పారేస్తారు కదా. సో నేను వీడియో ద్వారా చెప్పేది అదేనండి, ఎప్పుడైనా గుర్తుంచుకోండి, కారు డ్రైవర్ నుంచి వాచ్మెన్ దగ్గర నుంచి మన దగ్గర పనిచేసే ఏ వ్యక్తి అయినా, లేదు మనతో ఉండే ఫ్రెండ్ అయినా, లేదా మనతో ఉండే మన చుట్టరికంతో ఉన్న పర్సన్ ఎవరైనా సరే కావచ్చు కాక, వాళ్ళకి మన రహస్యాలు తెలిస్తే వాళ్ళని మన దగ్గరే ఉంచుకోవాలి. కొంతమంది సినిమాలు చూపించాలంటే చంపేస్తూ ఉంటారు, అటు చేయకండి బాబు పాపం అది. సో మనతో ఉంచుకోవాలి అంతే. బట్ పొమ్మను లేక పొగబెట్టు, లేదంటే మనమే కావాలని చెప్పేసి పుల్లబెట్టి బయటికి నెట్టేస్తే ఏకుకు మేకే కూర్చుంటారు, తిరిగి తిరిగి వచ్చి మరలా వాళ్ళ కసి తీర్చుకుంటారు. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ మన పృథ్వీ. అతను అంటున్నాడు, నేను అబద్ధం చెప్పను, నేను మొత్తం చెప్తాను, నిజాలే చెప్తా, చూసుకోండి టైం వస్తుంది, రేపు ఫిబ్రవరి ఎన్నికల నోటిఫికేషన్ రానివ్వండి చూపిస్తాను ఏంటంటే అంటా ఉన్నాడు. I'm sure వైసీపీలో ఇతని వల్ల భుజాలు తడుముకునే వాళ్ళైతే కుప్పలు కుప్పలు అంటారు. అండ్ ఇతను చేసే ప్రచారం వల్ల వైసీపీని ఆడుకునే నెటిజన్లు పెరుగుతారు, ట్రోలింగ్లు భయంకరంగా పెరుగుతాయి. ఇప్పటికే అంబటి రాంబాబుని ఈయన ఏదో సినిమాలు యాక్ట్ చేసిన అంతని ఇదని అంటూ ఉంటే అసలు ఆయన అంబటి రాంబాబు అనుకోలేదు, అద్దని ఇదని చెప్పి ఇతను మాట్లాడిన మాటల వల్ల అతనికే ఇంకా డ్యామేజ్ అవుతుంది అంబటి రాంబాబుకి. ఇతను జోలికి వస్తే వైసీపీకి డ్యామేజ్ అవుతుంది, అట్లాంటిది ఇతనే ఇప్పుడు నేను వస్తాను మీ జోలికి అంటున్నాడు. సో రానున్న రోజుల్లో వైసీపీని దారుణ దారుణంగా ట్రోలింగ్లు చేయటం కావచ్చు, ఇదిగో ఇవి నిజాలు కాదని చెప్పేసి క్వశ్చన్ చేయటం కావచ్చు, గ్యారంటీ ఈ నెటిజన్లు అంతా కూడా.